నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కుక్కల విద్యాసాగర్ను అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. డెహ్రాడూన్లో విద్యాసాగర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు కాంతిరాణా టాటా. ఈ కేసులో ఇప్పటికే సస్పెండ్ అయ్యారు ఐపీఎస్ అధికారి కాంతిరాణా టాటా. నిన్న హోంమంత్రి అనితను జత్వానీ కలిశారు. తనను వేధించిన వారిని చట్టప్రకారం శిక్షించాలని జత్వానీ నిన్న హోంమంత్రి అనితను కలిసి రిక్వెస్ట్ చేశారు. కుక్కల విద్యాసాగర్ను డెహ్రాడూన్లో అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న కుక్కల విద్యాసాగర్ ఏపీ పోలీసులకు పట్టుబడ్డాడు. ఇదే కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు ఐపీఎస్ అధికారి కాంతిరాణా టాటా. జత్వానీ వ్యవహారంలో ఇప్పటికే ఆయన సస్పెన్షన్కు గురయ్యారు. నిన్న జత్వానీ హోంమంత్రి అనితను కలిశాక కేసు దర్యాప్తు స్పీడ్ అందుకుంది.
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, కుక్కల విద్యాసాగర్ని ఎవరి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఆ డెహ్రాడూన్లో అరెస్ట్ చేశారు? ఎప్పుడు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేస్తున్నారు కోర్టులో? అలాగే కాంతిరాణా టాటా ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారని చెప్పి తెలుస్తోంది. ఏ రీజన్స్ తోటి ఆయన బెయిల్ పిటిషన్ అప్లై చేశారు?
సినీ నటి జత్వానీ కేసులో పోలీసులు దూకుడు పెంచారు. దాదాపు గత కొద్ది రోజులుగా కుక్కల విద్యాసాగర్ కోసం ఆరు ప్రత్యేక బృందాలుగా ఏపీ పోలీసులు గాలిస్తూ ఉన్నారు. అయితే ఈ కేసులో నిన్న సినీ నటి జత్వానీ హోమ్ మినిస్టర్ను కూడా కలవడం జరిగింది. గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి గాలింపు చర్యల్లో సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా అతన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అతన్ని ఇవాళ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే అరెస్ట్ ఎప్పుడు చూపిస్తారు ఏంటి అనే దానికైతే వేచి చూడాల్సింది. ఎందుకంటే అతను తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత మరికొంత విచారించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పట్లో పోలీసులు అరెస్ట్ చూపించేటటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఈ కేసులోనే ఇప్పటికే ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా ముందస్తు బెయిల్ పిటిషన్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో ఇప్పటికే కాంతి రాణా టాటాతో పాటు విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులను సైతం ఏపీ ప్రభుత్వం సస్పెన్షన్ విధించింది. దీనికి సంబంధించి ఈ కేసులో ఇప్పటికే వీరిపైన సినీ నటి జత్వాని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఈ కేసులో పోలీసులు తనపైన ఒత్తిడి చేశారు, రాజకీయంగా తనని అనేక ఇబ్బందులకు గురి చేశారు. ఈ కేసులో ముఖ్యంగా పోలీసుల ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, మళ్ళీ విచారణ జరిపించాలి అని చెప్పి గతంలో ఏదైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో తనపైన కేసు నమోదైందో, ఏ పోలీసులు అయితే తను అరెస్ట్ చేశారో అదే పోలీస్ స్టేషన్లో వెళ్ళి తను ఫిర్యాదు చేయడం, హైకోర్టుని ఆశ్రయించడం, కేసుకు సంబంధించి అనేక మందిని ఇప్పటికే రాజకీయంగాను పోలీసు ఉన్నతాధికారులను సినీ నటి కలుస్తూ వచ్చారు. ప్రభుత్వం సైతం ఈ కేసును సీరియస్ గా తీసుకుంది. సో ఈ కేసులో ఇప్పటికే పోలీస్ అధికారుల ప్రమేయంకు సంబంధించి ఉన్నత స్థాయి విచారణకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించడం జరిగింది. ప్రభుత్వం సైతం ఈ కేసుని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించినటువంటి నివేదికను డీజీపీ అందచేయడం జరిగింది. విశాల్ గున్ని అప్పటి విజయవాడ డీసీపీ విశాల్ గున్ని ఏదైతే ఉన్నారో అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ఈ కేసులో పోలీస్ ఐపీఎస్ అధికారులపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దాంతోపాటు ఈ కేసులో పూర్వపరాలను పరిశీలిస్తూ స్టేట్మెంట్స్ అందరి దగ్గర రికార్డ్ చేస్తూ మొత్తం ఎవిడెన్స్ని గ్యాదర్ చేసే పనిని పనిలో ఉండడమే కాకుండా ముఖ్యంగా కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరో పక్కన అతన్ని గాలిస్తూ ఉన్నారు. సో ఇవాళ ఎట్టకేలకు అతని సమాచారం దొరకడం, పోలీసులు అదుపులో తీసుకోవడం, మరో పక్కన ఈ కేసులో ముందస్తుగానే అరెస్టు చేసేటటువంటి అవకాశం ఉందని కూడా ఆ ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
Right
ఎందుకంటే విచారణకు సంబంధించి ఒకవేళ వాస్తవాలు బయటపడి ఒకవేళ ఆరోపణలు ఎదుర్కొంటున్న విధంగానే అధికారులపైన కేసు నమోదు చేస్తే గనక ఐపీఎస్ అధికారులను సైతం ఈ కేసులో అరెస్టు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. సో ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది కాబట్టి ఈ కేసులో ముందస్తుగానే తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పి కూడా కాంతి రాణా టాటా హైకోర్టుకు వెళ్లారు.
right.
విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా హైకోర్టుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. సో ప్రభుత్వం కూడా ఈ కేసుకు సంబంధించి త్వరగా విచారణ చేసి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.